ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కుమార్ నారాయణ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అందుకు వచ్చినటువంటి విలేకరులకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, పీడిఎస్యు విద్యార్థి సంఘం 50 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి విద్యార్థి సంఘంలో అనేక మంది విద్యార్థుల త్యాగాలతోని ఈ సంఘం ఏర్పాటు కావడం జరిగింది. ఈ సంఘంలో పనిచేస్తున్నటువంటి ఆర్మూర్ ఏరియాలో పనిచేస్తూ, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులుగా, రాష్ట్ర కమిటీ సభ్యులుగా పనిచేస్తున్నటువంటి కామ్రేడ్ లింగంపల్లి అనిల్ కుమార్ని పీడిఎస్యు నియమ నిబంధనలకు విరుద్ధంగా, దాంతోపాటు తనకు వ్యక్తిగత అమ్మాయిల పట్ల కానీ వ్యక్తిగతంగా తను పీడిఎస్యుకు భంగం కలిగించే విధంగా తన వ్యవహారిక శైలి ఉంది. ఈ అంశంలో అనేక సార్లుగా ఆర్మూర్ ఏరియా కమిటీగా ఆయనని మందలించిన, ఆయన తీరు మార్చుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా ఏరియా కమిటీ చెప్పడం జరిగింది. అయినా తన తీరు పట్ల ఎట్లాంటి మార్పు లేకపోవడంతో విద్యార్థి సంఘానికి నష్టం వాటిల్లే విధంగా ఉందనేటువంటి తీరుని మేము ఆయనని తీసి, అంటే ఈ ఆర్గనైజేషన్ నుంచి తనని పక్కకు పెట్టడం జరిగింది. ఇక నుండి పీడిఎస్ సానుభూతి పరులు కావచ్చు, యాజమాన్యం కావచ్చు, అదేవిధంగా ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. పీడిఎస్ నిబంధనలకు వ్యతిరేకంగా, విరుద్ధంగా ఇట్లాంటి పని చేసినటువంటి ఏ ఒక్కరు కూడా పీడిఎస్ విద్యార్థి సంఘం సహించబోదు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించి పీడిఎస్ విద్యార్థి సంఘం నుండి కామ్రేడ్ అనిల్ కుమార్ని తొలగించడం జరుగుతుంది. కాబట్టి ఆయనకి ఎవరు కూడా సహకరించద్దు, మాకు ఎటువంటి సంబంధం లేదనేటువంటి విషయాన్ని ఈ మీడియా విలేకరుల ముఖంగా మేము తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే పీడిఎస్ విద్యార్థి సంఘం నిజామాబాద్ రూరల్, కామారెడ్డి సంయుక్త జిల్లాల మహాసభ 23వ మహాసభని కామారెడ్డి పట్టణంలోనే 28 నవంబర్ రోజున రేపు జరగబోతుంది. ఈ మహాసభని వేలాది మంది విద్యార్థులు తరలివచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి ప్రధానంగా మేము కోరుతా ఉన్నాను. ఈ మహాసభకు ఏదైతే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఇల్లందు గుమ్మడి నరసయ్య గారు ఈ మహాసభకు ముఖ్య వక్తగా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్నత విద్యా మండలి మాజీ చైర్మన్ అయినటువంటి ప్రొఫెసర్ లింబాద్రి సార్ గారు ఈ మహాసభలకు వస్తూ ఉన్నారు. అదేవిధంగా సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ వి ప్రభాకరన్న ఈ మహాసభకు రావడం జరుగుతుంది. అదేవిధంగా పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కాంపట్టి పృథ్వీ, అదేవిధంగా అనిల్ వాళ్ళు కూడా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కూడా పాల్గొనడం జరుగుతుంది. దాంతోపాటు పీడిఎస్యు బాధ్యులైనటువంటి సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు కామ్రేడ్ రామకృష్ణ అన్న, అదేవిధంగా పీడిఎస్యు మాజీ సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ కార్యదర్శి కామ్రేడ్ దేవరామన్న లాంటి వాళ్ళు చాలామంది పాల్గొనబోతా ఉన్నారు. ఈ మహాసభల్ని విద్యార్థులు, మేధావులు అందరూ కలిసి విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అందరినీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.
పిడిఎస్యు నిజామాబాద్ రూరల్ మరియు కామారెడ్డి సంయుక్త జిల్లా కమిటీ 23వ మహాసభ రేపు నవంబర్ 28, 29న కామారెడ్డిలో జరగబోతున్నది. దీనికి ముఖ్య వక్తలుగా, ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసన్న గారు, అట్లాగే మాజీ ఉన్నత విద్యా మండలి చైర్మన్ లింబాద్రి సార్ గారు వస్తున్నారు. ఏదైతే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలకు విరుద్ధంగా మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగానే ఉన్నాయి. వీటిని పరిష్కరించాలా? ఈ మహాసభలో వీటిపైన చర్చించి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం విద్యార్థులకు చేస్తున్న నష్టాన్ని గురించి, లేదంటే కార్యాచరణ, తర్వాత చేయబోయే కార్యాచరణ రూపొందించుకునేటువంటి అవసరం ఉన్నది. ఇవి ఈ మహాసభలు మనకు దోహదపడతాయని మేము కోరుకుంటున్నాం. దీనికి ప్రగతిశీల శక్తులు, అట్లాగే విద్యార్థులు, మేధావులందరూ తరలిచ్చి దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఏదైతే కామ్రేడ్ లింగంపల్లి అనిల్ కుమార్ అర్గుల్, మాజీ పీడిఎస్ ఆర్మూర్ ఏరియా అధ్యక్షుడు, అట్లాగే జిల్లా ఉపాధ్యక్షుడు, అతను కొన్ని మన పీడిఎస్ నిబంధనలకు విరుద్ధంగా పాల్పడ్డాడు. దాని కారణంగానే పీడిఎస్యు నిజామాబాద్ రూరల్ మరియు కామారెడ్డి సంయుక్త జిల్లా కమిటీకి ఎలాంటి సంబంధం లేదు. అట్లాగే పీడిఎస్ ఆర్మూర్ ఏరియా కమిటీకి కూడా ఎలాంటి సంబంధం లేదు. ఇది మీడియా మిత్రులు కావచ్చు, లేదంటే మా మేనేజ్మెంట్ వాళ్ళు, ప్రిన్సిపాల్, హెచ్ఎంలు వీటిని కొద్దిగా దృష్టిలో పెట్టుకోవాలని మేము పీడిఎస్ కోరుతున్నాం.